ఆకాశానికి రాజు గ్రద్ద. మేఘాలకన్నా ఎత్తుకు ఎగరగలదు, కొండల అవతల వరకు చూడగలదు. కాని ప్రకృతి ఒక కఠినమైన పరీక్షను పెట్టింది. గ్రద్ద సాధారణంగా 70 ఏండ్లు బ్రతకగలదు. కాని అది 35-40 ఏళ్ల వయసుకు వచ్చేసరికి ఒక పెద్ద సమస్య ఎదురవుతుంది. రోజూ ఆహారాన్ని కొట్టి కొట్టి దాని ముక్కు వంకరగా మారిపోతుంది. వేట పట్టుకోవాల్సిన గోళ్లు మెత్తబడిపోతాయి. ఆకాశంలో ఎగరడానికి సహాయపడే ఈకలు బరువుగా పాతగా మారతాయి. అప్పుడు గ్రద్ద ముందు రెండు మార్గాలుంటాయి. ఆప్షన్ 1, ఇంతే, ఇక నాకు శక్తి లేదు అని ఒప్పుకుని కొన్ని రోజుల్లోనే బలహీనమై 40 ఏండ్లకే చనిపోవడం. ఆప్షన్ 2, చాలా కష్టం, నొప్పి, కాని కొత్త జీవితం వైపు అడుగు. గ్రద్ద రెండో ఆప్షన్ని ఎంచుకుంటుంది. అది అడవిలో అందరికీ దూరంగా ఒక ఎత్తైన నిశ్శబ్దమైన స్థావరానికి వెళ్తుంది. అక్కడ తనను తానే క్వారంటైన్లో పెట్టుకుంటుంది. మొదట తన ముక్కును ఒక బండరాయిపై కొట్టి కొట్టి పూర్తిగా విరగ్గొడుతుంది. భరించలేని నొప్పి, అయినా తప్పదు. కొన్ని రోజులకు కొత్త ముక్కు వస్తుంది. తరువాత తన పాత గోళ్లను పీకేసుకుంటుంది. కొంతకాలానికి కొత్త గోళ్లు వస్తాయి. ఆ కొత్త ముక్కు కొత్త గోళ్లతో తన మీదున్న పాత ఈకలన్నింటినీ పీకేస్తుంది. అలా 3-4 నెలల బాధ, ఓర్పు, నిశ్శబ్దం తరువాత మళ్లీ ఆకాశాన్ని పాలించే రాజులాగా బయటకు వస్తుంది. అలా గ్రద్ద తనను తాను మార్చుకుని మరో 30 ఏండ్లు నెంబర్ 1 బర్డ్గా జీవిస్తుంది. ఈ కథ చెప్పేదొక్కటే: కొన్నిసార్లు ఎదగాలంటే పాతవాటిని వదలాలి, బాధను భరించాలి, ఒంటరితనాన్ని అంగీకరించాలి. అప్పుడు మాత్రమే మనలోని నిజమైన శక్తి బయటకు వస్తుంది. మా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని గంటను యాక్టివేట్ చేసుకోండి. తద్వారా మా తదుపరి వీడియోలు మీకు వెంటనే చేరుతాయి. మరియు మీ యొక్క అమూల్యమైన సూచనలు కామెంట్లో తెలియజేయండి.